Karthika Deepam serial today June tenth episode. ఈరోజు కార్తీక దీపం సీరియల్లో సుమిత్ర, దశరథ్లతో శౌర్య మాట్లాడుతూ హ్యాపీగా ఉంటుంది. అప్పుడే అక్కడ జ్యోత్స్న బొమ్మలు చూసి వావ్ గ్రానీ, ఎంత బాగున్నాయో అంటే, నీకు కావాల్సిన బొమ్మలు తీసుకో శౌర్య అని సుమిత్ర అంటుంది. అలానే జ్యోత్స్న డ్రస్సుల్లో శౌర్యకు సరిపోయే డ్రస్సు కూడా సుమిత్ర ఇస్తుంది. అది వేసుకొని వస్తే ఎంత క్యూట్ ఉన్నావ్ అంటూ ఇద్దరు పొగుడుతారు. మరోవైపు అనసూయ కిచెన్లో పని చేస్తుంటే, ఏంటి అందరూ బయట పని చేస్తుంటే నువ్వు ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నావ్ అని పారిజాతం అంటే ఆ మీ కిచెన్లో డబ్బులు దొరుకుతున్నాయి ఏమో అని చూస్తున్నా అని వెటకారంగా అంటుంది. నువ్వు అలాంటిదానివే అని పారిజాతం అంటే మొహం పగిలిపోతుందని వార్నింగ్ ఇస్తే పారిజాతం ఉలిక్కిపడుతుంది. మరోవైపు శౌర్య ఆడుకుంటూ వచ్చి జ్యోత్స్నపై బొమ్మ గన్తో కాలుస్తుంది. తల్లి తుపాకీతో కాలిస్తే ఈ పిల్ల బొమ్మ గన్తో కాల్చింది అంటూ సీరియస్ అవుతారు. నీకు కళ్ళు కనిపించవా అంటూ శౌర్యను సీరియస్ కొట్టబోతుంది జ్యోత్స్న. అక్కడే ఉన్న దీప ఆమెను ఆపి జాగ్రత్త జ్యోత్స్న అని వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే శౌర్య వేసుకున్న డ్రస్సు చూసి ఇది ఎక్కడిది అంటే సుమిత్ర అమ్మమ్మ ఇచ్చింది అని చెప్తుంది. మరోవైపు కాంచన తల్లి ఫోటో చూస్తూ బాధపడుతుంటే అక్కడే ఉన్న శివన్నారాయణ వచ్చి బంధాలను వదులుకున్న నువ్వు మాట్లాడకు అని సీరియస్ అవుతాడు. ఆ తర్వాత ఆమె ఆస్తి కోసమే వచ్చింది అని అయినా సరే ఆస్తిని ఇవ్వను అని శివన్నారాయణ అంటాడు. నాన్న నాకు నీ ఆస్తిలో చిల్లిగవ్వ కూడా వద్దు అని చెప్పి కాంచన కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆమెను చూసి శివన్నారాయణ కూడా ఫీల్ అవుతాడు. మరోవైపు తన బట్టలు, బొమ్మలు శౌర్యకు ఎందుకు ఇచ్చారు అంటూ జ్యోత్స్న గోలగోల చేస్తుంది. ఇవన్నీ నా జ్ఞాపకాలు, మీరు ఆమెకు ఎలా ఇస్తారు అని సుమిత్ర దశరథ్లను నిలదీస్తుంది. దానికి సుమిత్ర వాళ్లు మాట్లాడుతూ, అవును ఇవి నీ జ్ఞాపకాలే కానీ శౌర్యతో మాకు ప్రత్యేక అనుబంధం ఉంది, అందుకే శౌర్యకు ఇచ్చాము అని అంటే జ్యోత్స్న కబోర్డులో ఉన్న బొమ్మలు అన్ని ఇసిరి బయటకు వేస్తుంది. అలా వేయడంతో కార్తీక్ ఆమెను సీరియస్గా చూస్తాడు. అయినా సరే జ్యోత్స్న ఇంట్లో అమ్మానాన్న తిడుతూ ఆ బొమ్మలు అన్ని చెత్తలో పారేయమని చెప్తే కార్తీక్ మాత్రం నీకు వాటి విలువ తెలీదు, అవి నీ జ్ఞాపకాలు కాదు, అత్తమామల జ్ఞాపకాలు, వాటిని చూసిన నీకు ఏమీ గుర్తు ఉండవు. కాని అత్తా మామ నా కూతురు అప్పుడు ఇలా ఉండేది కదా అని అనుకుంటూ ఉంటాడు. వాళ్ల జ్ఞాపకాలను నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు. అనసూయ గారు ఆ బొమ్మలు అన్ని మూటకట్టండి ఇంటికి తీసుకెళ్దాం అని అంటాడు. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది.